ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పటానికి విజయనగరం నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్య పేరును తొలగించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గోటికి కూడా సరిపడని జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క పథకానికి జగనన్న విదేశీ విద్యగా పేరు మార్చుకోవటాన్ని నేను జీర్ణించుకోలేక ఆ కసితో ఈ ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పూలే అంబేద్కర్ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుండి ఎమ్మెల్యేలుగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరినీ ఓడించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పూలే అంబేద్కర్ వాదులు ఎవరైతే ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా నిల్చున్నారో వారికి ఓటు వేసి వారిని గెలిపించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రుణాన్ని తీర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.